Hello my dear Vestige family, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మీకు నేను వెస్టీజ్ సప్లిమెంట్స్లో భాగంగా ఆయాసం తగ్గడానికి ఏమేం వాడాలి, వాటిని ఏ మోతాదులో వాడాలనేది మీకు ఈరోజు చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో మరింత మందికి చేరువయ్యేటట్లుగా మీ సహకారాన్ని నాకు అందించండి. ఓకే, thank you. మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రతిరోజు మనం అనుకున్నాం కదా, రోజుకు ఒక వీడియో ఆరోగ్యానికి సంబంధించిన సప్లిమెంట్స్ని ఎలా వాడాలి అని. ఆరోగ్య విషయంలో మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి కాబట్టి ప్రతిరోజు మీకు ఒక వీడియో అనేది హెల్త్కి సంబంధించిన వీడియో అనేది మన ఛానల్లో తప్పకుండా ఉంటుంది, ఆదరించండి. ఓకే, మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆయాసం తగ్గడానికి మనం ఉపయోగించాల్సిన సప్లిమెంట్స్ ఏంటంటే, first Respokare, second one noni, third one colostrum, fourth one Seabuckthorn. ఈ ఫోర్ సప్లిమెంట్స్ని అయితే ఆయాసం ఉన్న వాళ్ళకి మనం సజెస్ట్ చేయాలి. అయితే కొంతమందికి నోని సజెస్ట్ చేసే ముందు వాళ్ళకి బీపీ అనేది లోగా ఉందా హైగా ఉందా అడిగి తెలుసుకోండి. బీపీ లోగా ఉన్న వాళ్ళకి నోని అనేది సజెస్ట్ చేయొద్దు. బీపీ నార్మల్గా ఉన్న వాళ్ళకి ఈ ఫోర్ సప్లిమెంట్స్ని సజెస్ట్ చేయండి, ఆయాసం అనేది తగ్గుతుంది. అయితే ఈ వీటిని ఏ విధంగా వాడుకోవాలనేది మీ మీ అందరి మనసులో ఉన్న ప్రశ్న. రెస్పోకేర్, నోని, కొలాస్ట్రమ్, సీబక్తా ఈ నాలుగు సప్లిమెంట్స్ని వాడుకునే విధానం: రెస్పోకేర్ ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి.
ఈ
నోని ఉదయం బిఫోర్ ఫుడ్ వేసుకోండి. సో కొలాస్ట్రమ్ కూడా ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. సిబక్తా కూడా ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. రెగ్యులర్గా త్రీ టు ఫోర్ మంత్స్ వాడండి, మీకు ఆయాసం అనేది డెఫినెట్గా తగ్గుతుంది. దీంతో పాటు మీరు తులసి డ్రాప్స్ని కూడా దగ్గర పెట్టుకోండి, ఫ్యామిలీకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే హెల్త్ సప్లిమెంట్స్ అన్నిటినీ చక్కగా ఉపయోగించుకోండి, ఆరోగ్యంగా జీవించండి. ఎందుకంటే ఎంత ఆదాయం ఉన్నా ఆరోగ్యం లేనిదే ఎందుకు మనం ఈ లోకంలో ఉండలేం కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. కాబట్టి ఈ యొక్క నానుడిని మనకి మరలా ఒక్కసారి ప్రూవ్ చేయడానికి వెస్టేజ్ ఆయుర్వేదంలో గొప్ప పెనుమార్పు తీసుకొచ్చి మనకి ఎన్నో రకాల సప్లిమెంట్స్ని అందిస్తుంది. కాబట్టి మనం ఆయాసం తగ్గడానికి ఈ ఫోర్ సప్లిమెంట్స్ని సజెస్ట్ చేస్తే వారు తప్పకుండా ఆరోగ్యానికి దగ్గరవుతారు. అలాగే తర్వాత తర్వాత రానున్న రోజుల్లో వెస్టేజ్ పవర్ ఏంటో మారుమూల గ్రామాలు గ్రామాలకు కూడా చేరుతుంది. ఇప్పటికే ఇరవై సంవత్సరాలు అయిపోయింది కంపెనీ స్టార్ట్ అయ్యి, ఎంతోమంది ఆరోగ్యాన్ని ఆదాయాన్ని పొందుతున్నారు. మీరు కూడా ఆరోగ్యంతో పాటు ఆదాయాన్ని సంపాదించాలనుకుంటే మన వెస్టీజ్లో జాయిన్ అవ్వండి, ఆరోగ్యంగా జీవించండి, ఆదాయం కూడా సంపాదించుకోండి. ఇలాంటి బిజినెస్ ప్లాన్ గురించి ఏమైనా మీరు తెలుసుకోవాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you, all the best.